Welcome to Ramya Talks official. భారతదేశ జాతీయ జెండా గురించి ముఖ్యమైన వాస్తవాలు ఈ వీడియోలో చూద్దాం. కోల్కతాలోని పార్సీ బాగన్ స్క్వేర్ 1906 ఆగస్టు 7న భారత జాతీయ జెండాను ఎగురవేశారు. జెండా కలర్ ఎరుపు, పసుపు మరియు ఆకుపచ్చ అనే మూడు ప్రధాన రంగులను కలిగి ఉంది. ఆ తరువాత 1937లో కుంకుమ కలర్, వైట్, గ్రీన్, అలానే మధ్యలో మహాత్మా గాంధీ యొక్క చక్రం ఉండేది. కొన్ని మార్పులతో అశోక చక్రవర్తి యొక్క సింహ రాజధాని నుండి అశోక చక్రం భారతీయ తిరంగ అధికారికంగా జూలై 22న 1947న స్వీకరించబడింది. దీనిని మొదట ఆగస్టు 15న 1947న ఎగరవేశారు. భారతదేశం సుమారు 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా పోరాడి చివరికి ఆగస్టు 15, 1947న శతాబ్దాల ఆధిపత్యం నుండి స్వాతంత్ర్యం ప్రకటించింది. భారతదేశ మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ అదే రోజున స్వాతంత్ర దినోత్సవం ప్రకటించారు. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.